Hello hi friends, welcome to our channel Subashinirayuduvlogs. ఈరోజు వీడియో కువైట్ ఇంట్లో డ్రైవర్లకి ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి డైలీ ఏమేమి ఫుడ్ ఇస్తారు, అంటే కొన్ని నెలలు ఇస్తారు ఎవరు అనేది ఈ వీడియోలో డీటెయిల్స్ మొత్తం డ్రైవర్ల గురించి. అది ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కువైట్లో డ్రైవర్లకు ఫుడ్ ఎవరైతే వంట మనిషి ఉన్నారో వాళ్ళైతే వంట చేయాలి. ఈరోజు నేను చేసి చూపించను. ఈరోజు చికెన్ మజ్బూస్ చేస్తున్నా మన ఇండియా స్టైల్లో, కొంచెం కారం కారంగా. చికెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇది అల్లం తెల్లగడ్డల పేస్ట్ ఇలా కవర్లో వేసి ఇలా కచ్చాపచ్చా దంచుకున్నాను. ఇది హాఫ్ లైమోను, క్యాప్సికమ్, ఒక 2 టమోటా, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవైతే చెక్క లవంగాలు ఇవన్నీ అనమాట. ఇవి ఆనియన్. ఇప్పుడైతే ఆనియన్ వేసుకోవాలన్నమాట. కొన్ని ఇండ్లల్లో అయితే వాళ్ళ కువైట్ వాళ్ళు ఏం చేసుకుంటారో అదే ఇస్తారు. ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఉంటే ఒకసారి పప్పు, చికెన్ కర్రీ, పచ్చడి అలాంటివి చేసి ఇస్తారు. అలాగే మన తెలుగు వాళ్ళు ఎవరు లేకపోతే వాళ్ళు పనిచేసే ఇంట్లో అంటే కువైట్ వాళ్ళు ఏం చేసుకుంటారో అదే ఇచ్చారనమాట. డక్కోస్ ఇలా మజ్బూస్ ఇలా ఇలా డైలీ ఇలాగే ఉంటుంది. అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క టైప్ అనమాట. కొన్ని ఇండ్లలో అయితే డ్రైవర్కి డబ్బులు ఇస్తారు, 3 పూట్ల వాళ్ళే చేసుకుని తినేదిగా. అలాగే కొన్ని ఇండ్లలో అయితే వాళ్ళే చేసేస్తారనమాట ఇంట్లో. అలాగే కొన్ని ఇండ్లలో అయితే బయట తెచ్చుకొని తింటారు వాళ్ళు చేసిన ఫుడ్ నచ్చక. ఇలా ఎన్నెన్నో అనమాట. ఇక్కడ ఇది అని చెప్పలేము కరెక్ట్గా. డైలీ వైట్ రైసే. నేను ఎప్పుడైనా కారంగా ఇలా తినాలనుకున్నప్పుడు బిర్యానీ ఇలా మజ్బూస్ చేస్తాను. కొదమప్పుడు అయితే ఆ అమ్మాయి అన్నం చేస్తుంది, నేనైతే కర్రీ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదా, అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి. ఇలాంటి మ్యాగీ కూడా వేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇవి వేసుకుంటే మజ్బూస్లో చాలా టేస్ట్ వస్తుంది. ఇది ఒక 3 కోళ్ళకి నేనైతే ఇవి వేస్తున్నాను అనమాట, ఒక 5-6. ఒకసారి కువైట్కి వచ్చిన తర్వాత డ్రైవర్లు కూడా అంటే వాళ్ళకు ఓన్లీ డ్రైవర్ పని అని కాదు, అన్నీ చేయాలన్నమాట. హౌస్ క్లీన్ చేయాలి, ఇంట్లో బియ్యం అయిపోతే తెచ్చేయాలి, స్టోర్కి వెళ్ళాలి, అలాగే సరుకులు తేవాలి, చాలా పనులు ఉంటాయి వాళ్ళకు కూడా. అసలు టైమింగ్ ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు డ్యూటీలోకి పోవాల్సిందే. వాళ్ళు ఏ టైంలో ఫోన్ చేసినా ఆ టైంలో డ్యూటీకి వెళ్ళాలి, చాలా పని ఉంటుంది వాళ్ళకు కూడా. కొన్ని ఇండ్లలో అయితే భలే కష్టపెడతారు డ్రైవర్ని కూడా. కలుపుకొని కాసేపు మగ్గిన తర్వాత అయితే వాటర్ పోసుకోవాలి, సరిపడినంత వాటర్ పోసి ఉడికించుకోవాలి. మనం ఇన్ని వాటర్ అయితే పోసుకోవాలి కోళ్ళు మునిగేలాగా. ఇలా మనకు ఆ నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. బియ్యం మనకు అన్నానికి, కోళ్ళు ఉడకడానికి అన్నానికి మనకు ఆ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇక్కడ కువైట్లో చాలా రకాల మనుషులు ఉన్నారనమాట. కొందరైతే జీతాలు అడిగితే కొట్టడము, కొందరైతే అలా చేస్తారు, చాలా చాడిస్ట్ అనమాట. కొందరైతే టయానికి మనం అడగనవసరం లేదు, వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఇస్తారు. కొన్ని నెలలు మనం అడిగినా ఇవ్వరు, కొట్టడం, లేకపోతే 1 మంత్ అయిపోయిన తర్వాత 2-3 మంత్స్ వన్ టైం వేయడము ఇలా చేస్తారు. అందరూ అలా కాదు, కొందరు మాత్రమే. ఇక్కడ మంచి వాళ్ళు ఉన్నారు, అలా అని చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ చెడ్డ వాళ్ళు అయితే వేల మంది జనాలు ఎలా వస్తున్నారు కువైట్కి? అందరూ అలా ఉండరు, ఎక్కడో అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కువైట్లో అందరూ అలానే ఉంటారని చాలామంది భయపడైతే ఉంటారు ఇంటికాడ మానేసి, చాలా ఇబ్బందులు పడుతూ. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు అనమాట. అందరూ అలానే ఉండరు కువైట్ వాళ్ళు. అదే అంటే మన అదృష్టం కూడా ఉండాలి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక్కడ డ్రైవర్లకు కూడా చాలా వర్క్ ఉంటుంది. స్కూల్ టైంలో అయితే మార్నింగ్ 6 o'clock లేయాలి, లేచి వాళ్ళు డ్యూటీలకు వెళ్ళాలన్నమాట. వాళ్ళు స్కూల్లో దింపాలి, తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకురావాలి, మళ్ళీ ఆ టయానికి వెళ్ళి కరెక్ట్ టైం అనేది మెయింటైన్ చేయాలి. ఆ టయానికి ఒకవేళ మనం ఆ టయానికి వెళ్ళలేకపోయినా, మనం మార్నింగ్ లేవలేకపోయినా కూడా ఆ టైం అలాంటి తప్పులు అయితే అలాంటి తప్పులు మనం చేయకుండా చూసుకోవాలన్నమాట. మనం కరెక్ట్గా ఉంటే వాళ్ళు మనల్ని ఏమనరు. ఇలా వాళ్ళు కువైట్ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలి, అలాంటప్పుడు ఫోన్ చేస్తారు బండికి దగ్గరకు వెళ్ళండి అని. అలాంటప్పుడు కొందరు అయితే తొందరగా పోరు, జడ్డు అనమాట. అలాంటివన్నీ చూసుకోవాలి మనం కూడా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒకరింట్లో పనిచేసేటప్పుడు మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట, తెలివిగా, ఎనర్జీగా బాగా. అలా అని మన ఇండియాలో ఉన్నట్టు జడ్డుగా మొడ్డుగా ఉండకూడదు అనమాట. అలాంటివన్నీ మనం కూడా చూసుకోవాలి. ఇక్కడ మన తప్పులు కూడా లేకుండా చూసుకోవాలి, కరెక్ట్గా ఉండాలి. ఎంత మంచి వాళ్ళైనా సరే ఇలా మన తప్పులు ఏమన్నా ఉన్నప్పుడు, ఇలాంటి చిన్న చిన్న తప్పులు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు అరుస్తారు కువైట్ వాళ్ళు అనేది. వాళ్ళు ఏం అరసకుండా ఏముండరు, ప్రతి ఒక్కరిని తిడతారనమాట. ఇలాంటివి కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో డ్రైవర్లు కదా, ఇంట్లో డ్రైవర్లు ఎక్కడికైనా డ్యూటీలకు వెళ్ళినప్పుడు ఒక్కోసారి నైట్ 10, 11, 12, 1 గంట, 2 కూడా అవుతుంది. అలాంటప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చారనమాట బయట తినమని, మంచి వాళ్ళు అయితే. అలాగే చెడ్డ వాళ్ళు అయితే మాత్రం ఇంటికి వచ్చి తినాల్సింది, ఇంట్లో కూడా ఉంటుందో ఉండదో తెలియదు, లేకపోతే వాళ్ళు డబ్బులతోనే కొనుక్కొని తినాలి. ఇక్కడ ఎన్నో రకాలుగా ఉంటారు కువైట్ వాళ్ళు. కొన్ని ఇండ్లలో అన్నం కరెక్ట్గా అయ్యరనమాట, టయానికి 3 అవుతుంది, 4 అవుతుంది, వాళ్ళు తిన్న తర్వాత మిగిలింది ఇస్తారు. అలాంటి ఇల్లులు కూడా ఉంటాయి కొన్ని. మేము ఉండే ఇల్లు అయితే చాలా మంచిదన్నమాట మేడము. కువైట్ వాళ్ళకంటే ముందు ఫస్ట్ మేము తింటామన్నమాట అలాంటి ఇల్లు ఇక్కడ. అలాంటివి అందరికీ దొరకవు, కొందరికి మాత్రమే. ఇంట్లో సామాన్లు అయిపోయినా డ్రైవర్లే తేవాలి, బియ్యం మూట అయిపోయినా డ్రైవర్లే తేవాలి, అలాగే ఇంట్లో గ్యాస్ అయిపోయినా సరే డ్రైవర్లే తేవాలి. ఇలాంటి సామాన్లు ఏం కావాలి, ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ డ్రైవర్లే తేవాలి. కొన్ని ఇళ్ళల్లో మాకు తొడుకొని పోతారు, వీళ్ళు కువైట్ వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు అనమాట. కొన్ని ఇళ్ళల్లో డ్రైవర్ లేని ఇల్లులు కూడా ఉంటాయి, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు, అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు. అన్ని రకాల మనుషులు ఉన్నారు ఇక్కడ. ఇలాంటివి చాలా ఉంటాయి. డ్రైవర్లకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ. వాళ్ళు ఏం పని చెప్పినా చేయాలన్నమాట. ఇంట్లో ఏమైనా చెడిపోయినా కూడా అన్నీ వాళ్ళే వచ్చి చేయాలన్నమాట. వాషింగ్ మిషన్లు కానీ, పైన బల్బులు కానీ, అలాగే ఏసీలు కానీ, ఏ చెడిపోయినా కానీ ఫస్ట్ డ్రైవర్ని అయితే పిలిపించి చెక్ చేయించారు. తర్వాత బయట వాళ్ళు మెకానికల్ తీసుకొచ్చారనమాట. అంటే డ్రైవర్ దగ్గర చెప్పేయాలని చూసారు. ఇలాంటి పనులన్నీ ఉంటాయన్నమాట. మరీ కష్టమేం కాదు, మరీ అంత సులభమైన పనులే ఉండవు ఇక్కడ, అటు ఇటు అనమాట.
ఇప్పుడైతే మజ్బూస్ డక్కు చేస్తున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత మనం అన్నం అక్కడ పెట్టేచ్చే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అన్నం అయిన తర్వాత మనం అక్కడ పెట్టేచ్చే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు ఇంట్లోకి వచ్చేదానికి ఉండదు. వాళ్ళు వంటలో లేక రావచ్చు అనమాట. మేడం లేకముందు మార్నింగ్ వచ్చి వాళ్ళు ఏం కావాలో చేసుకోవచ్చు. కొన్ని నెలలు అయితే అలా చేసుకొని ఇచ్చారు. కొన్ని నెలలు అయితే అసలు రానిరు వంట రూమ్లోకి. ఫస్ట్ మెయిన్ వాళ్ళకు మన ఇండియా వంటలు చేయొచ్చు, వాసన వాసన అంటారు. అంటే వాసన అన్ని వాసనలే, వాళ్ళు చేసుకునే వాసన, ఎర్రగడ్డల వాసన, తెల్లగడ్డల వాసన అస్సలు ఉండకూడదు వాళ్ళకి. మన ఇండియా వంటలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొన్ని నెలలు అయితే అసలు ఒప్పుకోరు వాసన అని, అసలు చేసుకొనిరు. ఇలా అన్ని రకాలండి, ఇదని చెప్పలేము. ఇక్కడ చాలా కష్టపడుతూ ఉంటారు డ్రైవర్లు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇక్కడ డ్రైవర్లకి జీతం వచ్చేసి అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే 120, అంటే కొత్తగా వచ్చే వాళ్ళకైతే 100, 120 అంటే కువైట్ దినార్లు అయితే. పాత వాళ్ళకైతే 160, 170, 200కు అని లోపు, అంతకు మించి అయితే ఉండదు. 30,000 నుండి 50, 60,000 వరకు ఉంటుంది అనమాట డ్రైవర్ల జీతం ఇక్కడ. ఇలా అయితే ఉంటుంది. ఇంటికాడ మనకు అన్నీ ఉండి మన ఇంటికాడ చేసుకుంటేనే బాగుంటుంది. మనం ఏ పనైనా కానీ ఇక్కడ బిడ్డలను వదిలేసి, భార్య బిడ్డలు వదిలేసి ఇక్కడికి వచ్చి ఇలా కష్టపడడం అనేది చాలా బాధాకర విషయము. ఇక్కడ ఎవరైనా సరే డ్రైవర్లుగా వచ్చినప్పుడు వాళ్ళకు సెలవు అనేది ఉంటుంది, అంటే హాలిడే. అంటే 1 మంత్కి ఒకసారి, 1 మంత్కి 2 టైం అలా వెళ్తారు. వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసి వస్తారనమాట బయట. అంటే శుక్రవారం వెళ్ళొచ్చు అనమాట. శుక్రవారం పంపిస్తారు బయటికి. ఆ రోజు స్కూళ్ళు ఉండవు కాబట్టి ఇక్కడ సెలవులు. శుక్రవారం సెలవు తీసుకొని వెళ్ళొచ్చు. మనం అడగాలన్నమాట. అంటే వారం వారం ఇచ్చారని కాదు, కొంతమందికి వారం వారం ఇచ్చారు, కొంతమందికి అయితే 2 వారాలకు ఒకసారి, కొంతమందికి నెలకు ఒక సుటీ అయితే ఉంటుంది. ఇలా హాలిడేస్ కూడా ఉంటాయి, బయటకు కూడా పంపించచ్చు. అంటే కొన్ని నెలలు వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, రావచ్చు అనమాట. కొన్ని నెలలు అయితే ఒప్పుకోరు. వాళ్ళని అడిగింది బండి తగిలేదానికి ఉండదు, బండి తీసేదానికి ఉండదు. కొన్ని నెలలు పట్టించుకోరు అనమాట మంచి వాళ్ళు అయితే. ఇలాంటివన్నీ ఉన్నాయి ఎన్నెన్నో. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను, ఓకేనా. ఇందులో తప్పులుంటే క్షమించండి. కొత్త వాళ్ళకి మాత్రమే, ఎవరన్నా తెలియని వాళ్ళకి తెలుసుకోవడానికి.
ఇప్పుడు అన్నం అయితే రెడీ అయిపోయింది. కువైట్ చికెన్ majboos. ఈ చికెన్ అయితే అన్నం పైన వేసుకోవాలి, అది మన ఇష్టము. కొంచెం బాగా క్రిస్పీగా కావాలంటే అలాగే పక్కన పెట్టుకోవచ్చు. కొంచెం మెత్తగా జ్యూసీగా కావాలంటే ఇలా అన్నం పైన వేసి 10 నిమిషాలు ఉండిచ్చే సరిపోతుంది. ఇప్పుడైతే అన్నం వడ్డీయాలన్నమాట పెద్ద ప్లేట్లో. ఒక ఇంట్లో 4-5 మంది డ్రైవర్లు ఉంటారు కాబట్టి ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్కరు పెట్టలేము. అందుకనేసి కువైటి పద్ధతిలో ఇలాంటి పెద్ద పెద్ద ప్లేట్లు అయితే పెట్టుకొని తింటారు. వాళ్ళు అలాగే తింటారు, ఇంట్లో డ్రైవర్లకు అలాగే ఇస్తారు. ఇప్పుడైతే ఇలా అయితే పెట్టాలి. దాంట్లో కర్రీ డక్కోస్ అంటే టమోటాలు డక్కోస్ చాలా బాగుంటుంది. టమోటా డక్కోస్ ఇలా మజ్బూస్లోకి. ఇప్పుడైతే ఈ అన్నం తీసుకువెళ్ళి, ఇప్పుడు అన్నం తీసుకెళ్ళి డ్రైవర్ రూమ్లో ముందు పక్క అయితే పెట్టాలి. ఇలా అయితే పెట్టేయాలన్నమాట. ఈ మెట్లు గుండా వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఆ కిందనే వాళ్ళ రూమ్ ఉంటుంది. ఈ మెట్ల ద్వారా వచ్చి.
ఓకేనా, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. Please like, share and subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా.